అధ్యక్షులు మాల మహానాడు జాతీయ అధ్యక్షులు తాళ్లపల్లి రవి గారి ఆదేశాల అనుసారం ఈరోజు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ నీరడి లక్ష్మణ్ గారి ఆధ్వర్యంలో, జిల్లా అధ్యక్షులు సక్కి విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో అధ్యక్షతన జరుగుతున్న మాల మహానాడు జిల్లా కమిటీ పూర్తి స్థాయి నిర్మాణంలో నాకు జిల్లా అధికార ప్రతినిధిగా మరియు మీడియా ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పచెప్పినందుకు జిల్లా అధ్యక్షులకు, రాష్ట్ర వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్కి మరియు మాల మహానాడు జాతీయ అధ్యక్షులు తాళ్లపల్లి రవి గారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా నేను హామీ ఇస్తున్నాను, బాబాసాహెబ్ తీసుకొచ్చిన రిజర్వేషన్ ఫలాలను ప్రతి పేద కుటుంబానికి, ప్రతి బహుజన వర్గాలకు అందే విధంగా మా ఆర్గనైజేషన్ కృషి చేస్తుంది. దాంట్లో నేను భాగస్వామిని అవుతానని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాగే బాబాసాహెబ్ తీసుకొచ్చిన రథాన్ని ఇకపై ముందుకు తీసుకెళ్లడానికి మాత్రమే మేమంతా కలిసికట్టుగా పనిచేస్తాం తప్ప ఆ రథాన్ని వెనుకకు లాగే చాలా మంది కుట్రదారులకు మేము సమాధానంగా నిలబడతాం. మరియు అంతేకాకుండా ఈరోజు కలిసిమెలిసి అన్నదమ్ముల్లాగా ఉన్న మాలమాదిగలకు మధ్య చిచ్చు పెట్టి, మనిషికి మనిషికి మధ్య చిచ్చు, మతానికి మతానికి మధ్య చిచ్చు, కులానికి కులానికి మధ్య చిచ్చు పెట్టి లాభ లబ్ధి పొందుతున్న, రాజకీయ లబ్ధి పొందుతున్న మనువాద పార్టీల్ని మేము ఖచ్చితంగా మట్టిలో తొక్కుతాం. మేము ఈరోజు కాంగ్రెస్ను నమ్ముకున్నాం. కాంగ్రెస్ పార్టీ మాలల వైపు ఉందేమో, బీజేపీ పార్టీ మాదిగల్ని చేరదీసింది కదా అని కాంగ్రెస్కు కూడా మేము అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలను, ఎనిమిది మంది ఎంపీలని కట్టబెట్టడంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మేము చాలా ముఖ్య భూమిక పోషించాం. కానీ కాంగ్రెస్ కూడా తన కపట బుద్ధిని బయట పెట్టుకుందని తెలియజేస్తున్నాం. మనువాద పార్టీలు ఎప్పుడు కూడా మనువాదుల కోసమే పనిచేస్తాయి తప్ప మాలల కోసం మన కోసం పనిచేయమని చెప్పేసి నేను ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను. నాపై నాకు నన్ను నాపై నమ్మకంతో నాకు ఇచ్చిన బాధ్యతల్ని నేను మనసా వాచ కర్మన నిర్వర్తిస్తానని హామీ ఇస్తూ అధ్యక్షులకు, రాష్ట్ర వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్ గారికి, తాళ్లపల్లి రవీంద్ర గారికి ధన్యవాదాలు. నా యొక్క నీలి నీలి వందనాలు. జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్.